మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో సేద్యం సినిమా పోస్టర్లు విడుదల చేసిన చిత్ర బృందం.
వారు మాట్లాడుతూ ఈ చిత్రం మన కరువు జిల్లా అనంత రైతుల కష్టాల గురించి లోకల్ వ్యక్తులు కలిసి ఈ సేద్యం సినిమా విడుదల రేపు సాయంత్రం 6 గంటలకు GMS గ్యాలరీ యూట్యూబ్లో విడుదల చేస్తున్నాం. రైతులు, ప్రజలు ఈ చిత్రాన్ని తిలకించి మాకు సపోర్ట్ చేసి ఇంకా ఇలాంటి చిత్రాలు తీయడానికి మీ సహాయ సహకారాలు అందించాలని చిత్ర బృందం కోరారు. ఈ కార్యక్రమంలో GMS గ్యాలరీ అధినేత సురేష్ స్వామి, సేద్యం సినిమా చిత్ర బృందం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రకాంత్ పసుపులేటి, నా ధర్మవరం. సేద్యం అనే సినిమా గత 3 ఏళ్ళ నుంచి ఈ జర్నీ స్టార్ట్ అయింది మాది. ఈ సినిమా మొత్తం అనంతపురం జిల్లాలోనే షూట్ చేసాం, రాయలసీమ ప్రాంతానికి సంబంధించి మొత్తం. Last 10 years farmer suicide cases మీద సినిమాని తీసాము. చాలామంది అప్రిషియేట్ చేశారు. ట్రైలర్ ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది, GMS గ్యాలరీ ఫిలిమ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో. రేపు సాయంత్రం 6 గంటలకు మా సినిమా రిలీజ్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. మన ఇంట్లో జరిగిన కథ, లేదా మన ఊర్లో జరిగిన కథ, మన పక్కనే ఎవరినో ఒకరు మన జీవితంలో ఆల్రెడీ ఎక్కడో చోట మనం చూసిన కథే ఉంటుంది. మన చుట్టుపక్కల జరిగిన కథ ఇది. మీరు అందరూ చూడండి, ఇది అందరికీ షేర్ చేయండి. GMS గ్యాలరీ ఫిలిమ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో సాయంత్రం 6 గంటలకు రిలీజ్ అవుతుంది.
ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులందరికీ నమస్కారం. సేద్యం అనే చిత్రము రేపు సాయంత్రము GMS గ్యాలరీ ఫిలిమ్స్ యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవుతుంది. దీనిపై ఇప్పుడే ప్రజాప్రతినిధులు కానీ కలెక్టర్ కానీ చాలామంది దీనిపైన వారి వారి సందేశాన్ని అందించారు. రేపు సాయంత్రం రిలీజ్ అయ్యేదానికి మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేది. దీనికి వచ్చి డైరెక్టర్ చంద్రకాంత్ పసుపులేటి గారు ధర్మవరము, అండ్ విష్ణు గారు డిఓపి, మన వినోద్ గారు కొరియోగ్రఫీ అండి. సో ఈ టీం వచ్చాము ఈరోజు. ఈ చిత్రం రేపు సాయంత్రం 6 గంటలకు రిలీజ్ అవుతుంది GMS గ్యాలరీ ఫిలిమ్స్ యూట్యూబ్ ఛానల్లో. సో తప్పకుండా చూసి ఆదరించాలని. ఇది అనంతపురం జిల్లాలో జరిగిన రైతుల ఆత్మహత్యలపై యథార్థ సంఘటనల ఆధారంగా చేసిన ఈ చిత్రము. సో చూసి తప్పకుండా ఆదరించాలని, సహకరించాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి గోరకాటి. నేను యాక్చువల్గా అంటే ఈ మూవీకి డిఓపిగా పనిచేశాను. మేము యాక్చువల్గా అంటే విజువల్గా మొత్తం ఎలా అంటే న్యాచురల్గా ఉండాలని చెప్పి రియల్ లొకేషన్స్కి వెళ్ళి రియల్ మ్యాక్సిమం ఫ్రెష్ యాక్టర్స్ని తీసుకున్నాం. ఎందుకంటే ఫ్రెష్ యాక్టర్స్ అయితేనే ఆ రియాలిటీ, ఆ గ్రౌండ్ లెవెల్ రియాలిటీగా ఉంటుందని అట్లా తీసుకుని మూవీ చేసాం. ఇంకొకటి ఏంటంటే లాస్ట్లో క్లైమాక్స్కి ఒక కాన్సెప్ట్ ఉందండి మూవీకి మెయిన్. అది ఎలా అంటే దాని ఈ మొత్తం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా రైతులకి, దాన్ని ఎట్లా సాల్వేషన్ తీసుకురావాలని చెప్పి క్లైమాక్స్ ఒక పెట్టామండి ఒకటి. సో బాగా వచ్చింది యాక్చువల్. అంటే క్లైమాక్స్ మాత్రం సాల్వేషన్ అది రియల్గా చేసి ఇద్దరు డైరెక్టర్ నేను ఇద్దరు కలిసి ఒక 6 months on ఫీల్డ్లో వెళ్ళి దాని గురించి మొత్తం రీసెర్చ్ చేసి పెట్టామండి మూవీ. అంటే రియాలిటీకి వర్కౌట్ అవుతుంది ఆ కాన్సెప్ట్ అని చెప్పి మూవీలో యాడ్ చేసామండి.
యాక్చువల్గా ఇది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కానీ ఒక ఎకరాలో 1 లక్ష రూపాయలు సంపాదించవచ్చు అనే కాన్సెప్ట్ ఒకటి మైసూర్ దగ్గర చేస్తున్న కాన్సెప్ట్ తీసుకుని అది నిజంగా జరుగుతుందా లేదా అనేది కూడా మేము డైరెక్టర్ మన డిఓపి కలిసి దాన్ని ఒక ఎకరాలో దాన్ని సాగు చేసి దాదాపు 85,000 దాంట్లో సంపాదించారు. అంటే దాన్ని అది ఖచ్చితంగా లక్ష కాకుండా రమారమిగా అంతవరకు వస్తుందని చెప్పి దాన్ని ఖచ్చితంగా అది ఈ రైతులకు, మన అనంతపురం జిల్లా రైతులకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉత్త ఆత్మహత్యలే కాదు, దానికి సొల్యూషన్ కూడా ఈ చిత్రంలో చూపించాం. చివరిలో చివరి 15 నిమిషాల క్లైమాక్స్ మన అనంతపురం జిల్లా రైతులు ఫాలో అయితే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
రాయలసీమ ప్రాంత రైతులకు సంబంధించిన కాన్సెప్ట్ మీరు ఎన్నుకోవడానికి కారణం ఏంటి?
అంటే
బేసిక్గా ఫార్మర్ సూసైడ్ కేసెస్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఎక్కడున్నాయి అంటే గత 10 సంవత్సరాల్లో అనంతపూర్లోనే ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే అనంతపూర్ సబ్జెక్ట్ బ్యాక్గ్రౌండ్లో తీయడం అంటే నేను అనంతపురం కాదు కానీ ఫార్మర్స్ మీద సినిమా తీయాలనుకున్నప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేస్తే లాస్ట్ 10 yearsలో ఫార్మర్ సూసైడ్ కేసెస్ అనంతపూర్లోనే ఎక్కువ ఉన్నాయి. దానివల్ల మొత్తం కథ అంతా అనంతపూర్కి సంబంధించి తీయాల్సి వచ్చింది.